S C B C minority వర్ధిల్లాలి. S C B C minority, S C B C minority.
మళ్ళీ వేయాలి. జై భీమ్, జై భీమ్, బద్ద భీమ్.
మహనీయుడు, భారత నిర్మాత ముప్పై నాలుగో జయంతిని పురస్కరించుకొని మిర్యాలగూడ పట్టణంలో మరి రైతు మార్కెట్ మిర్యాలగూడ ఎదుర్కొన్న మహనీయుడు అంబేద్కర్ విగ్రహానికి ఇతర కుల సంఘాలు మహిళలతో ఈరోజు ఘనంగా పూలమాలతోని సత్కరించడం జరిగింది. మిత్రులారా, వాళ్ళకు దండలు వేస్తున్నాం, దండం పెడుతున్నాం. వాళ్ళ సిద్ధాంతాలు ఏంది, వాళ్ళ త్యాగాలు ఏంది, వాళ్ళు ఎవరి కోసం బలైపోయారు, ఈ దేశం కోసం, నిత్యం ప్రజల కోసం, అణగారిన వర్గాల కోసం రోజు రోజు కుచించి రోజు రోజుకు నశించి వాళ్ళ భార్య పిల్లలు కూడా పణంగా పెట్టి ఇవాళ చనిపోయిన వాళ్ళకు కూడా ఇవాళ గొప్పగా మనం చేసుకున్నామంటే ఎంత గొప్ప మేధావులని మనం ఒకసారి అనుకోవాలి. కానీ గమ్యలేని ప్రయాణాలు ఈరోజు బీసీ మిత్రులైనా, ఎస్సీ మిత్రులైనా, ఎస్టీ మిత్రులైనా చాలా మంది కూడా చేస్తున్నారు. అంబేద్కర్ అంటే అందరికీ వారసుడే, అందరు రాజ్యాంగ నిర్మాతే. కానీ ఆయన చేసిన మార్గం ఒకటే, మనం చేసే మార్గం ఒకటి. మనమేమో జై భీమ్ అంటాం, జై మూల్యవాసి అంటాం, జోహార్లు అర్పిస్తాం, అంతవరకే.
వాయిస్ పడదురా మళ్ళీ.
కానీ నడిచే బాట ఏంది?
అదే నేను అన్నది,
మనవాదుల పార్టీలు, మనవాదుల మనవాదులకు కొత్త వస్తున్నాం, మనం మనవాదులు ఓట్లేస్తున్నాం.
దగ్గర పోతేనే వాయిస్ పడదు.
మరి అంబేద్కర్కు ఆశయాలు ఎట్లా సాధిస్తాం మనం? ఒకసారి గుర్తు తెచ్చుకోవడం మిత్రులారా. నిజమైన అంబేద్కర్ వారసులు ఎస్సీ అయినా, ఎస్సీ అయినా, బీసీ అయినా అయితే మనకు వ్యతిరేకంగా మన అనగదొక్కుతూ వెనకటి నుంచి అంబేద్కర్, మహాత్మా జ్యోతిరావు పూల్ని, మహనీయుల్ని అనగదొక్కుకుంటూ వచ్చిర్రు. మరి వాళ్ళ ఎవరు వాళ్ళు తెలుసుకున్నంత కాలం మనకి పోరాటాలు తప్పవు. ఈడ జై అంటున్నాం, వారి వారి శివచేయాలేక వాళ్ళ జెండాలు పెడుతున్నాం. అట్లా కాదు మిత్రులారా, నిజమైన అంబేద్కర్ వారసులైతే, మీరు నిజమైన పూలే వారసులైతే, బహుజన వారసులైతే మీరందరూ కూడా త్వరలోని ఈ రాజ్యాధికారం కోసం కంకణ కడతారు.
వాన పడుతుంది చూడరా, వాన పడుతుంది చూడు.
చలో, యువత పక్కకు పోతుంది. పక్క పోవడం కారణాలు ఎవరు? ఇవాళ యువత మొత్తం పక్కకు పోతుంది, ఉద్యోగాలు లేక నిరుద్యోగులై ఆర్థిక పరిస్థితులై అణగదొక్కేస్తున్నారు ఆర్థిక పరంగా ఇవాళ ప్రభుత్వాలు. అదేవిధంగా నిత్య వస్తువుల ధరలు పెంచేస్తుర్రు. ఇలా మొన్ననే పెంచారు, పెట్రోల్, గ్యాస్, డీజిల్ ధరలు పెంచారు.
మరి ఏటి కారణం ఆర్థికంగా అనాదొక్కుకుంటూ మనని పేరుకి అంబేద్కర్ జయంతులు ఈ ఉత్సవాలు చేస్తుంటే మీకు ఇంకా అర్థం కావట్లేదా? మీరు ఎడిపోతుర్రు, ఎడిపోయిపోతుర్రు? మీరు అర్థం చేసుకోవాలి మిత్రులారా. ఎందుకు చెప్తున్నామంటే ఇవన్నీ ఆ బాధలు ఆ కష్టాల నుంచి వచ్చిన వాళ్ళం, ఆ మహనీయుల ఆశయ సాధనలు నడిచిన వాళ్ళం, ఆ సిద్ధాంతాల్ని మేము ముద్దాడిన వాళ్ళం కాబట్టి మా బాధతో చెప్తున్నాం. మీరు కూడా కష్టపడండి, సాధించుకోండి, ముందుకు రాండి. రాబోయే బా భావి పర తరాలకు కూడా మన ముందుండి కూడా ఇవాళ చేస్తాం. మనమే చేయకపోతే మన పిల్లలు ఆగమైపోతారు. ఇవాళ మహిళల మీద దాడి, యువకుల మీద దాడి, ఉద్యోగాలు లేవు, మేధావులంతా చేతుల మధ్య కూర్చున్నారు, అందరూ సైలెంట్గా అయిపోయారు. ఎడిపోతుంది భారతదేశం, ఎడిపోతుంది. నిత్యావసర ఆర్థిక పరిస్థితులు వెదిగి నిత్యంగా భారాలు పడుతున్నాయి ఈ దేశం మీద. వినలేని వేల వేల కోట్లు తెచ్చి అప్పులు తెచ్చి ప్రలోభాలు తీస్తున్న అందరూ రాజ్య నాయకులు, జాతీయ నాయకులు, మేము గొప్ప మేము గొప్ప అని. ఈ గొప్పలు కాదు, సామాన్యుడు సంక్షేమ పథకాలు పెట్టి సామాన్యుడు బతకలేని పరిస్థితి ఉంది ఇవాళ. అందుకోసం బాబాసాహెబ్ అంబేద్కర్, మహాత్మా జ్యోతిరావు పూలే మహనీయులు ఇవాళ ఈ నెలలో ఈ మాసంలో పుట్టినరోజులు వాళ్ళు ఘనంగా చేసుకుందాం. వాళ్ళ ఆశయాల్ని, వాళ్ళ సిద్ధాంతాల్ని వాళ్ళు పాటిద్దాం. ఎందుకంటే వాళ్ళకి అప్పుడు పాటించినప్పుడే నిజమైన వారసులైతాం, నిజమైన వాళ్ళ సిద్ధాంతాలు పాటించిన నిజమైన భవిష్యత్తులు అవుతాం తప్ప ఏదో నామకా వాస్తవం చేసి ఏదో దండేసి దండం పెట్టి అవతల పోయి మన వాళ్ళ పార్టీలకు పోయి వీళ్ళంటూ వాళ్ళంటూ ఆ మతాలు ఈ మతాలు చిత్తులు పెట్టుకొని ఈ దేశాన్ని పాడు చేసే సంఘాలకు గుడ్ బై పెట్టండి మిత్రులారా. అందుకోసం ఈరోజు బిఎంపీ పార్టీ చెప్తున్నా మిత్రులారా. జై భీమ్, జై మూలవాసి, జై భీమ్, జై భీమ్.
జై భీమ్, జై భీమ్.
జై భీమ్, జై మూలవాసి. బహుజన్ ముక్తి పార్టీ నల్గొండ జిల్లా ప్రధాన కార్యదర్శి పోలకృష్ణ. ఈరోజు నూట ముప్పై నాలుగవ అంబేద్కర్ జయంతి సందర్భంగా నల్గొండ జిల్లా మిర్యాలగూడ పట్టణంలో ఘనంగా బహుజన్ ముక్తి పార్టీ తరపున, జిల్లా తరపున జయంతి ఉత్సవాలను నిర్వహిస్తున్నాం.
తగనా రే తగనా వెనక పోండ్రా,
మన అంబేద్కర్ గారు జయంతి వర్ధంతుల సందర్భంగా అందరూ వచ్చి దండలు వేయడం, నివాళులు అర్పించడం అట్లాంటివి మాట్లాడతారు, అంతవరకే పరిమితం అవుతారు.
వెనక వెనక పో, వెనక పోరా, సరిపోవట్లేదు.
కానీ మనకు అది కాదు, అంబేద్కర్ గారు కోరుకున్నది అది కాదు.
అందేటి వెనక పోరా, వానికి వెళ్ళిపో, వాడు పోతున్న కొంచెం.
నిజమైన ఆశయాలు, ఎన్నో అవమానాలు అవహేళనలు భరిస్తూ మన కోసం, మన జాతి కోసం బడుగు బలహీన వర్గాలు ఇంకా అవమానపడకూడదు భవిష్యత్తులో అని చెప్పేసి తీవ్రంగా ఆలోచించి ఒక గొప్ప రాజ్యాంగాన్ని మనకి నిర్మించి ఆ రాజ్యాంగం ద్వారా మన హక్కులు సాధించుకోవాలని చెప్పేసి తీవ్రంగా కృషి చేసిన మహనీయులలో ప్రథముడిగా చెప్పవచ్చు. అలాగే ఈరోజు మనకి ఓటు హక్కు రావాలని చెప్పేసి ప్రతి ఒక్కరికి వయోజనులు పద్దెనిమిది సంవత్సరాలు నిండిన ప్రతి ఒక్కరికి ఓటు హక్కు రావాలని తీవ్రంగా కృషి చేసిండు. ఆ ఓటు హక్కు ద్వారానే బహుజనులంతా కలిసి బహుజన రాజ్యం సాధించుకోవాలి. ఆ బహుజన రాజ్యాధికారం ద్వారానే మన బహుజనుల అవమానాలు అవహేళనలు నశించిపోతాయని భావించి ఆయన కలలు కనడం జరిగింది. ఆ కలలుగా మనం నెరవేర్చాలంటే ఏం చేయాలా? మన ఓటు మనం వేసుకొని మన బహుజన రాజ్యం మనం సాధించుకున్న నాడే మన హక్కులు మనకు వస్తాయి. అటువంటిది ఓట్లు వేసేటప్పుడు ముక్కుకి చుక్కకి అమ్ముడు పోయి వేసి తర్వాత వర్ధంతులు జయంతులకు వచ్చి దండేసి మేము హక్కులు మాకు కావాలా, మా హక్కులు మేము సాధించుకోవాలా అంటే అది ఎట్లా సాధ్యం అవుతుంది?
అడిగిపోతుంది మోడల్.
అందుకనే ఆలోచించండి ఎస్సీ ఎస్టీ బీసీ మైనారిటీ వర్గ ప్రజలారా, మనందరం మన ఓటు మనం వేసుకున్న నాడే మనకి నిజమైన బహుజన రాజ్యాధికారం వస్తుంది. బహుజన రాజ్యాధికారం వచ్చిన నాడు తప్ప ఈ అగ్రకులం వాళ్ళ చేతిలో ఉన్నంతకాలం రాజ్యాధికారం మన హక్కులు మనకి సాధ్యం కావు, మన హక్కులు మనం సాధించుకోలేము.
మాట ఆడపడుతున్నావు. జాయిన్ పోండ్రా పైకి.
కాబట్టి ఈ బహుజన ముక్తి పార్టీ ఒక వేదికగా ఉంది బహుజనుల హక్కుల కోసం పోరాడడానికి.
పరపా నువ్వు కూడా జాయిన్ పో, నీకు కూడా వస్తుంది.
బహుజన సిద్ధాంతం నచ్చిన వాళ్ళంతా ఇది ఇందులో చేరి మన హక్కుల కోసం పోరాడాలని చెప్పేసి ఈ సందర్భంగా పిలుపునిస్తున్నా. జై భీమ్, జై మూలవాసి.
జై మూలనివాసి.
జై భీమ్.
ఎస్సీ బీసీ మైనార్టీ సోదరులందరికీ ఈరోజు నూట ముప్పై నాలుగో జయంతి సందర్భంగా మరి అంబేద్కర్ మహానుభావుడు ఈ దేశానికి మరి ఒక జాతిపిత సింపి మహనీయుడు. ఈరోజు ఆయన జయంతి రోజు మరి మనం వీడికి రావాల్సింది వచ్చినాం. నా పేరు సిరిశాల సీనయ్య, రాష్ట్ర కార్యదర్శి. మరి ఈరోజు దీంట్లో పాలు పంచుకోవడం జరిగింది. మరి అందరూ మరి పట్టణం అధ్యక్షుడు, మరి ఉపాధ్యక్షుడు, మరి జిల్లా అధ్యక్షురాలు, మరి కార్యదర్శి, మరి కృష్ణ కూడా అందరం ఇక్కడికి చేరుకోవడం జరిగింది. మరి అలా ఘనంగా మరి జయంతిని పురస్కరించుకొని ఆయన సందర్భం మరి మహనీయులు ఎంతోమంది మరి ఈ దేశం గురించి మరి ప్రజల గురించి మరి ఎంతో పోరాటం చేసి మరి సాధించినట్టు ఈ రోజు మనం అందరం పాలు పంచుకొని మహనీయునికి ఎంతో జోహార్లు చెప్పడం జరిగింది. కాబట్టి మరి మహనీయులు అందరికీ ఈ సందర్భంగా జోహార్లు చెప్పుకుంటూ మరి బహుజన్ పార్టీ ముక్తి నుంచి ఈరోజు ఆ పార్టీ సందర్భంగా పాలు పంచుకొని మరి అందరికీ దేశవ్యాప్తంగా మండలం, జిల్లా కార్యదర్శులు మొత్తం అందరూ కూడా సందర్భంగా జై భీములు చెప్తూ మరి అందరూ మహనీయులు మరి ఈయన తలుచుకోవటము ఎంత గొప్పదో అందరూ కూడా ప్రజలు, మరి కింది స్థాయి నుంచి పై స్థాయిగా ప్రజలు కూడా గ్రామం నుంచి మండలం వరకు ప్రజలు మీరు ఆలోచన చేయవలసింది. మహనీయుని వర్ధంతులు కానీ కార్యక్రమాలు కానీ ఎంతో ఘనంగా చేయాలి, చేపట్టాలి. ఎవరు చేపట్టాలంటే మనం ఓటేసినాం, ఓటేసి గెలిపించినాం, గౌడిమెట్టు నిలబెట్టాం కాబట్టి గౌడిమెట్టు దీంట్లో ప్రతి జయంతి రోజు కూడా మంచిగా ఘనంగా మాకు సపోర్ట్ చేసి మరి వాళ్ళు కూడా సపోర్ట్ చేసి ముందుకు పోవాలని ఈ సందర్భం తెలుసుకుంటూ, మరి ఈ సందర్భంగా దేశ దేశంలో మరి ఈ ప్ర ఈ అంబేద్కర్ పేర్లు కూడా పార్లమెంట్లో కానీ ఎక్కడ కానీ కించపరచడం జరుగుతుంది. కించపరిచే సోదరులారా, మీరు ఎవరు గారు ఆ మహనీయుడు ఇంటి కుటుంబాన్ని కూడా త్యాగం చేసి ఈ దేశానికి ఎంతో మహనీయుని ఒక శిల్పి బొమ్మను చెక్కినట్టు ఆయన కుటుంబం కూడా పట్టించుకోకుండా మరి దేశానికి ఎంతో సేవ చేసిన వాడు. అటువంటి సేవ చేసిన వాడు ఇది కులాలకో మతాలకో అతీతమైన వాడు కాదు, అందరికీ సమానమైన వాడు. అటువంటి మహనీయునికి అందరూ పాలు పంచుకొని అందరూ ఆయనకు జోహార్లు చెప్పి ఆయనని ఆత్మకి శాంతి ఉంచేట్టు, మహనీయులకి శాంతి ఉంచేట్టు మరి మా బహుజన్ పార్టీ నుంచి కూడా మేము చేస్తున్నాం. కాబట్టి మీరందరూ సోదరులందరూ కూడా ఇందులో పాలు పంచుకొని ప్రతి సంవత్సరం ప్రతి సంవత్సరం ప్రతి సంవత్సరం ఇట్లా చేసుకుంటూ పోతే మన పిల్లల ఈతు పోరగాళ్ళకి ఏమి అర్థం కాని పరిస్థితిలో ఉంది. కాబట్టి పోరగాళ్ళకి ముందు, స్టూడెంట్ పోరగాళ్ళకి ముందు మన అవగాహన మహనీయులది మరి ఉన్నాయి. ఈ మహనీయుల ఫోటోలు కూడా అక్కడక్కడ కించపరిచినట్టు దేశంలో కానీ రాష్ట్రంలో కానీ మరి ఎంతో కించపరిచినట్టు కూడా వాట్సాప్లలో ఫేస్బుక్లలో చూస్తున్నాం. చూసి మనం గమ్ముగా ఉండొద్దు, దాన్ని వ్యతిరేకించాలి. వ్యతిరేకించినప్పుడే ఎదుటున్న మహా శంశాగాలకి మరి ఎంతో సైకో వాళ్ళకి బుద్ధి కలుగుతుంది, వాళ్ళు కూడా మారుతారు, మన అవగాహన కూడా వస్తుంది, మరి పెద్ద చిన్న కూడా గౌరవిస్తారని కూడా ఈ సందర్భం తెచ్చుకుంటూ మరి ఈ రోజు దీనికి పూల మాలలేసి మరి ఈ రోజు తెలిపినాం. కాబట్టి మీరందరూ బహుజన్ పార్టీ ఎంతో సిద్ధాంతమైన పార్టీ, ఎంతో గొప్ప పార్టీ, ఈ పార్టీని అవగాహన వేసి మీరందరూ కూడా ఉండాలని కూడా ఈ సందర్భంగా తెలియపరుస్తూ జై మూల నివాసి, జై భీమ్, జై భీమ్.
ఉండటం చాలా మంచిగా ఉంది. వాళ్ళకి ఎప్పటికప్పుడు ధైర్యం చెప్పుకుంటూ ఉన్నాం. కానీ ఆయన కూడా ఆ ఇద్దరు భార్య భర్తలు కూడా వీళ్ళని పాలు పంచుకోవటం, చాకరీ చేయటం, వాస్తవానికి వాళ్ళు మరి ఆ రెడ్డి సాబు వాళ్ళ ఇద్దరు దంపతులు కూడా వీళ్ళకి చాకరీ చేస్తుందంటే మరి ఎన్ని లక్షల కోట్లు ఇచ్చినా చేయరు. వాళ్ళు ఈ విధంగా వాళ్ళు చేసుకుంటుంటే మాకు కూడా చాలా సంతోషం అనిపించింది. అలాంటి వాళ్ళు కూడా ముందుకు రావడం చాలా కా-, చాలా అదృష్టం కూడా. అందుకోసం ఇంకా ఇలాంటివి మనకు దాతలు చాలా వచ్చి అందరూ వచ్చి కూడా ఇక్కడ సహకరించి ఈ మరి వృద్ధా పింఛన్లకు, పి-, వృద్ధ వృద్ధాప్యులకు, ముసలి వాళ్లకు వారు ఒక్కొక్కరు ఎనభై తొంభై సంవత్సరాలు ఉన్నా వాళ్ళు సొయ్యి తప్పి మతి తప్పి వాళ్ళు చాలా బాధలో ఉన్నారు. మరి ఎంతమంది కన్నా ఏం సుఖం, వాళ్ళని పట్టించుకోలేనప్పుడు ఆ-, ఈ ఆశ్రమానికి వచ్చినప్పుడే ఆ కొడుకులు బిడ్డలు లేనట్టే అర్థం మాకైతే. ఉన్న వాళ్ళు అయితే కనీసం వాళ్ళు వచ్చి ఇప్పటికే చూసుకొని పోవాలి, మంచి కూడా తీసుకొని పోయి కూడా వాళ్ళు చూసుకోవాలి, వాళ్ళు బుద్ధి తెచ్చుకోవాలి అని ఈ విధంగా మేము చెప్తున్నాం. అందుకో చాలా మంచి దినం పుట్టినరోజు, బాబాసాహెబ్ అంబేద్కర్ పుట్టినరోజు కాబట్టి ఆ పుట్టినరోజు సందర్భంగా ఆయన, ఆయన జ్ఞాపకాలను మరమర్చుకొని మేమందరినీ కూడా తెలియపరచడానికి కూడా ఇవాళ ఈ కార్యక్రమం పెట్టిన మిత్రులారా, అందుకోసం రావడం జరిగింది. జై మూల్నివాస్, జై భీమ్, జై ఆదివాస్.
ఈరోజు మా మిత్రులు కూడా ముందొచ్చిర్రు. ఇది నాకు కూడా రమ్మని అన్నారు కానీ రాలేకపోయా. ఈరోజు అంబేద్కర్ జయంతి, ఆయన మహనీయులకి అందరికీ శాంతి చేకూర్చాలని వాళ్ళ సందర్భంగా ఆయన పేరు మీద జయంతి రోజు మేము వీళ్ళకి వృద్ధులు, ఈ వృద్ధులంటే మహానుభావులు, ఈ తల్లిదండ్రులు మించిన దైవం ఈ సృష్టిలో ఏది లేదు. తల్లిదండ్రులు జన్మనిస్తేనే మనం పుట్టగలిగినాం. ఈరోజు ఏం తీసుకురు వాళ్ళు దంపతులైనా మంచి నిర్ణయం తీసుకొని ఇక్కడ ఈ వృద్ధులకి చాకిరీ చేస్తే ఎంతో మోక్షం, ఎంతో పుణ్యం అని అంటారు, ఎంతోమంది చెప్తారు. కానీ ఆ మహనీయుని పుట్టినరోజు వాళ్ళ ఆత్మలు కూడా శాంతించి వీళ్ళు కూడా ఆశీర్వాదాలు ఆరోగ్యాలతో మంచిగుండి ఒక్కొక్కరు ఎనభై తొంభై వయసు గల వృద్ధులు వీళ్ళు. ఇట్లాంటి వృద్ధులకి.